హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి బొమ్మిడాయిల పులుసు చేసుకుందాం చూడండి. తగినంత నూనె పోసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినండి. దీనిలో కొంచెం కరివేపాకు, ఆనియన్స్ కాళ్ళు అనమాట అండి, ఇవి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న బొమ్మిడాయి ముక్కలు వేసుకోవాలి. తగినంత ఉప్పు, సరిపడా కారం, సరిపడా కారం, కొంచెం పసుపు. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు చాలు. చిటికెడు ధనియాల పొడి, చిటికెడు జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇలా కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం.